ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు ఏం మాట్లాడతాను అంటే, ఒక ఆవిడ చెప్తున్నారండి వీడియోలో. ఆవిడ పెద్ద చేస్తున్నారు ఈ మధ్య, సాటలు తీస్తారు. ఆవిడ పేరు ఏదో పేరు సుజాత గారు అనుకుంటాను. పాపం అన్నీ కూడా సు కష్టకాలు తీసుకుని మాట్లాడి చెబుతూ ఉంటారు ఆవిడ. ఆవిడ అదే చెబుతున్నారండి ఈరోజు. ఏమనంటే, మరి ఒక అమ్మాయి ప్రేమించి అబ్బాయితో వెళ్ళిపోయిందంట. ఇంక తల్లిదండ్రులు ఇంకా మా అమ్మాయి చనిపోయింది లేదు అని ఇంకా ఆ రోజు నుంచి పదకొండు రోజులు లెక్క చూసుకుని దిన కార్యాలన్నీ చేసేసారంట. చుట్టాలందరికీ కూడా కార్డులు కూడా వేయించి పంచిపెట్టారంట. అందరు చుట్టాలందరూ కూడా వచ్చారంట. దినకార్యాలు పత్రాలు ఇవ్వటం అన్నీ చేసేసారంట. ఇవన్నీ చేసేసారండి. నిజమే, అలా చేయటం తప్పే అని ఆవిడ బాధపడి చెబుతున్నారు. దానికి కామెంట్లు ఏమంటున్నారంటే, చాలా దారుణం అలా చేయటం, అలాగా ఇలాగానేమో కొందరు పెడుతున్నారు. ఏమండి, వాళ్ళు చేసి దారుణం కనపడుతుందా? తల్లిదండ్రులు అండి వాళ్ళు, వాళ్ళ గుండెల మీద తన్నేసి వెళ్ళిపోయింది. వాళ్ళ బాధ, వాళ్ళ కొడుకు కోత అలాంటిది, అందుకే ఆ పనులు చేయింతుంది. నిజంగా చచ్చిపోతే బిడ్డ వాళ్ళు చచ్చిపోతారండి, తల్లిదండ్రులు ఉండరు. ఎందుకంటే ఆ బిడ్డ మీద అంత ప్రాణం పెట్టుకున్నారు వాళ్ళు కదా. గుండెల మీద తన్నేస్తుందని వాళ్ళకి తెలుదు కదండి. ఆ బాధ తట్టుకోలేక ఆ పనులు చేస్తున్నారు వాళ్ళు. మనం ఎందుకు అర్థం చేసుకోవట్లేదండి? మనం తల్లిదండ్రులమే కదా. ఒకవేళ తల్లిదండ్రులు కాకపోతే అర్థం చేసుకోమా? ఇంత అంతదాన్ని ఇంతదాన్ని జాగ్రత్తగా పెంచుకొచ్చి జాగ్రత్తగా చదివించి ఏది కావాలంటే అది చేసింది చేసిన వాళ్ళు ఇప్పుడు చచ్చిపోయిందని దినం చేసేస్తున్నారంటే వెళ్ళిపోయిందని ఆ బాధ మనకు అర్థం అవ్వద్దా? ఏమండి, ఆ బాధ మనకు అర్థం అవ్వద్దా అసలు? ఏ ఇన్ని చేసిన వాళ్ళు ఆ తల్లిదండ్రులు నీకు తగిన భర్తను తీసుకొచ్చి చెయ్యరా వాళ్ళు కదా. నన్ను ఇంతలా చూసుకున్నా నా తల్లిదండ్రులు నన్ను ఇలా చేసి నా తల్లిదండ్రులు నేను మోసం చేయొచ్చా అని అనిపించలేదా నీకు? మైకులో ఉండి ప్రేమ అనేది శాశ్వతం. వెళ్తావు ఒక వారం రోజులు, ఓ పది రోజులు సేదైపోద్ది, అప్పుడు తిరిగి వస్తావు. ఆ దినం చేసిన వాళ్ళే చేరతీస్తారు. ఎవరు చేరతీస్తారు నిన్ను కదా? వెళ్ళిపోయి చేసేసుకున్న దానికి ఇలువ ఉంటుందా? నీ ఎదురుగుండా మాట్లాడొచ్చేమో, గౌరవం ఉంటుందా? ఎందుకంటే ఇంకా బ్రతుకు నువ్వు పది రోజులకి నీకు ఆడికి అటామట్టి వచ్చేద్ది. ఒకళ్ళు సత్తారో ఒకళ్ళు బతుకుతారో కూడా తెలియదు. ఒకవేళ పొమ్మంటాడు, ఈ సావు రాలేదు, ఏం చేస్తావు? అమ్మ బాబు దగ్గరికి వస్తావా? దినం చేసిన వాళ్ళే రామ్మ చేస్తే చేసేవులే అని అక్కుని చేర్చుకుంటారు. కన్నారు కదండి, కన్నారు కదా, దినం అంటే చేసేసి చచ్చిపోయిందని. కానీ ఉందని వాళ్ళకి తెలదా? కన్నా వాళ్ళు వదిలేసుకుంటారా? అప్పుడు అనండి మీరు అందరూ ఎవరన్నా, ఘోరం, దు దుర్మార్గం అని. ప్రతి ఒక్కళ్ళం తల్లిదండ్రులం, తల్లిదండ్రులం కాకపోయినా కూడా అర్థం అవ్వాలి. చూసిన వాళ్ళు పెళ్ళవలేని వాళ్ళు ఉంటే ఘోరం నేరం అనక్కర్లేదు. ఇలాంటి పనులు మనము చేయకూడదు. తల్లిదండ్రులు అంతకు తెగించారంటే వాళ్ళ మనసు ఎంత గాయపడిందో అని అర్థం చేసుకోండి. ఎంజాయ్మెంటు ఎన్నాళ్ళు ఎంజాయ్మెంట్ చేస్తారో, ఈ ఎంజాయ్మెంట్ కాలం నీకు ఏటాల కాలం ఉండిపోతుందా? ఉండిపోదు కదా. రెండు కుటుంబాలు సఫర్ అయిపోతాయి కదా. తల్లిదండ్రులు ఒకవేళ నీకు పెళ్లి చేయాలి అంటే వాళ్ళు ఎన్ని కలలు కంటారో, ఎన్ని ఆలోచించారో. ఒక ఒక మంచి ఉద్యోగ ఉద్యోగస్తుడు ఉన్నాడంట అని చెబితే ఇంకా పెద్ద ఉద్యోగస్తుడైతే బాగుంటుంది, నా కూతురు ఇంకా సుఖపడిపోవాలి కదా. ఆ ఇంట్లో వాళ్ళు ఎలా ఉంటారో, వాళ్ళ అత్తగారు ఏంటో, వాళ్ళ మామగారు ఏంటో అవన్నీ ఎంక్వైరీ చేయాలి. వెళ్ళాక నా కూతుర్ని వాళ్ళు ఎవరో ఏమీ అనకూడదు. నా కూతుర్ని మేము చూసుకున్న దానికన్నా ఎక్కువగా చూసుకోవాలి. నా కూతురు నా అల్లుడు వెళ్తుంటే అందరూ జోడా బాగుంది అనుకోవాలి. నా కూతురుకు తగ్గవాడు కావాలి, నా కూతుర్ని బాగా చూసుకునేవాడు కావాలి, ఎలా చూసుకుంటాడో ఏంటో అని అదే కలకంటా ఉంటారు. బిడ్డ పెళ్ళికి ఎదుగుతుందనేటప్పటికి ఎలాంటి వాడికన్నా అప్పు సప్పు చేసి మంచి సంబంధం చేద్దాం, మంచోళ్ళు తీసుకొచ్చేయాలి. ప్రతి తల్లిదండ్రులు ఆడపిల్లలు ఉన్న వాళ్ళు అనుకుంటారండి. అన్ని అనుకున్న వాళ్ళే మీరు అక్కర్లేదు నాకు తోటి వెళ్ళిపోతానని వెళ్ళిపోతే వాళ్ళ గుండెలు ఎంత ముక్కలైపోయినాయో మనం అర్థం చేసుకోవచ్చు. వాళ్ళ గుండెలు పగిలిపోయినాయండి. అందుకే వాళ్ళంతలాగా పిచ్చోళ్ళలాగా పిచ్చెక్కిపోయి చచ్చిపోయింది లేదండి అని దినం చేస్తున్నారు వాళ్ళు. పిచ్చ పిచ్చి ఎవరికి ఎందుకు అర్థం అవ్వదండి. అందరూ ఇయ్యే కదా చేస్తున్నారు. ఆ రిలేషన్లో అలాగే ఉన్నారు, వెళ్ళిపోయింది వదిలేసి ఊరుకున్నారు. అందరూ చెప్తాం అలా కాదు ఇలాగని, ఒకటే కదా, చుట్టాలే కదా, అలాగే కదా, ఇలాగే కదా అని. ఎంతో ప్రేమగా పెంచుకున్న తండ్రి, నా మాట నా కూతురు ఉంటుంది, నా కూతురు నేను ఫ్రెండ్లాగా చూసుకుంటాను, ఇద్దరం ఫ్రెండ్లాగా ఉంటాం, మాట్లాడుకుంటాం, నా కూతురు నన్ను ఎప్పుడూ మోసం చేయదు, నేను మంచి సంబంధం చూసి చెయ్యాలి అని ఏ సంబంధాలు వచ్చినా కూడా వద్దని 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 గొప్పగా చెయ్యాలి కూతురు. కానీ ఆలోచిస్తూ ఉంటే గుండెల మీద తన్నేసింది. ఏం చేశారంటే జీవ శవాల్లాగా బతుకుతున్నారు. ఎక్కడికి వెళ్ళకుండా, ఎవరితో మాట్లాడాలన్నా ఎవరేమంటారు అనుకుంటారండి అని జీవ శవాల్లాగా బతుకుతున్నారండి. కుటుంబం కళ్ళెదురుగుండా చూస్తున్నాను నేను. అంత అందంగా పెంచుకున్న తల్లిదండ్రులు మరి బిడ్డ ఆ పొజిషన్లో వెళ్ళిపోతే ఎవరికి ఏం చెప్పుకుంటారండి? బిడ్డ బతుకు, బిడ్డ భవిష్యత్తు వాళ్ళకి తెలియదు అంటారా?
ఇవే కదండి జరుగుతున్నాయి. తల్లిదండ్రులు భూమి మీద ఉండి చచ్చిపోని వాళ్ళతో శవంతో సమానం అండి బిడ్డలు అలా చేస్తే. లవ్వులు కవ్వులే, వెళ్ళాక వారం పది రోజులే, ఎవరికి చెప్పుకోలేవు. తిరిగి ఇక్కడికి రావటానికి దారి లేదనుకో, ఏదోటి అయిపోవడం, జీవితం మధ్యలోనే అంతమైపోయింది. అందంగా జరగవలసిన జీవితం ఎవరైనా కూడా అది శాశ్వతం కాదండి. అది శాశ్వతం కాదు, కొన్ని రోజులే, దానికి విలువ ఉండదు. అది మాత్రం తెలుసుకోవాలి. తల్లిదండ్రులను పెట్టిన ఉసురు వాళ్ళు సుఖపడరు వెళ్ళిపోయి. ఒకవేళ మీకు అంత ప్రేమించారు, చేసుకోవాలనుకుంటున్నారు, మీకు ఉంది ఇది, చెప్పండి కూర్చోబెట్టి. మీరు వినకపోతే మేము చేసేసుకుంటామని చెప్పండి. అప్పుడైనా విన్నారనుకో సరే, లేదనుకో మీ కర్మాన్ని మీరు వెళ్ళిపోండి. ఇంకా మీరు వెళ్ళిపోవాలనుకున్నప్పుడు. అంతేగాని మోసం చేయకూడదండి తల్లిదండ్రుల్ని, బాధ పెట్టకూడదండి. తల్లిదండ్రులకి అన్యాయం చేయకూడదు. తల్లిదండ్రులకి అన్యాయం ఏ బిడ్డలో చేయకూడదు, మగపిల్లలు చేయకూడదు, ఆడపిల్లలు చేయకూడదు. నాకు తెలిసిన ముక్కలు ఇయ్యానండి. చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.